ఆమెన్ అనే పదము క్రైస్తవులు ప్రార్థన ముగింపులో, ఆశీర్వాదము ముగింపులో, అధికార ప్రకటన ముగింపులో, బోధ ముగింపులో గంభీరంగా పలకవలసిన మాట. అంటే చేసిన ప్రార్థన, ఆశీర్వాదము, ప్రకటనలు, బోధకు గంభీరంగా సమ్మతి లేదా ధృవీకరణ తెలియచేయుట. ఆమెన్ అను పదము అరామిక్ పదము, హిబ్రూ బైబిల్లో మనం చూస్తాం. ఆమెన్ అనే పదము మనము అంటున్నామంటే దాని అర్థము మనము సంపూర్ణ విశ్వాసముతో, నమ్మకంతో చేసిన ప్రార్థన లేదా ఆశీర్వాదము లేదా అధికార ప్రకటన మరియు బోధ ముగింపులో ఆ విధముగా జరుగునుగాక, అవును, నిశ్చయముగా జరుగునుగాక, నిజముగా జరుగునుగాక, దేవునికి స్తోత్రము కలుగునుగాక అంటూ మన సమ్మతిని తెలియచేస్తున్నామని లేదా ఏకీభవిస్తూ ఉన్నామని గ్రహించాలి. కావున ఆమెన్ అను పదము అలవాటుగా, నిర్లక్ష్యంగా ఉపయోగించరాదు. చేసిన ప్రార్థన, ఆశీర్వాదము, ప్రకటన, బోధను వినకుండా, గ్రహించకుండా ఆమెన్ పలుకరాదు. బహు జాగ్రత్త వహించి పలుకవలసిన పదము ఆమెన్. ఆమెన్ పదము ఎలా పలకాలి? ఒకటి, గంభీరంగా పలకాలి, ఎందుకంటే ఈ పదము ఆధ్యాత్మిక పదము, శక్తివంతమైన పదము. రెండు, ఈ పదము పలుకు సమయాన దేవుడు మనతో ఉన్నారు అని గ్రహించి బహు జాగ్రత్తతో, భయభక్తులతో పలకాలి. మూడు, ఆమెన్ అను మాట మన నమ్మకము, ఒప్పందము, సమ్మతి తెలియచేయు మాట కావున స్పష్టంగా పలకాలి. ఎలా పలుకరాదు, ఎలా ఉపయోగించరాదు. ఒకటి, అవ అవమానకరమైన వాటికి, తిరస్కరించే వాటికి, ఇతరుల మాటలను తక్కువ చేయటానికి, త్రోసిపుచ్చటానికి ఉపయోగించరాదు. రెండు, ఒకవేళ చేసిన ప్రకటనలు లేదా ఇతర విషయాలు మీకు అంగీకారయోగ్యము కానట్లయితే ఆమెన్ చెప్పరాదు, అనాలోచితంగా ఆమెన్ పలుకరాదు. ముగింపులో చివరిగా ఆమెన్ అంటే అంగీకారము, సమ్మతి, విశ్వాసము, నమ్మకం తెలుపుట. కావున మనము ఆమెన్ తెలుపు ప్రతి దానిని సంపూర్ణంగా విని విశ్వసించి సమ్మతిని గంభీరంగా తెలియచేయాలి. God bless you. Thank you.